Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాడేపల్లిలో తన పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఎప్పట్లాగే దాదాపు 2 గంటలకు పైగా మీడియా ప్రతినిధులు కూర్చోబెట్టి తన గోడునైతే వెళ్ళబోసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏం చెప్పారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆయన బాధ ఏంటో కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కావాలని చెప్పారో లేదంటే నోరు జారి మరీ చెప్పారో తెలియదు, కానీ తన పార్టీ కీలక నేతలు కావచ్చు, యాక్టివ్ క్యాడర్ గురించి ఆయన ఒక పచ్చి నిజాన్ని అయితే చెప్పుకొచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అదేంటంటే తన పార్టీ కార్యకర్తలు ఇప్పుడు అంతగా యాక్టివ్గా లేరనేది కూడా చెప్తున్నారు. నేతలు కూడా అలాగే ఉన్నారని, సరైన సమయంలో రంగంలోకి దూకుతారంటూ కూడా చివరిగా ఒక మాట అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేశారు. అయితే జగన్ చెప్పింది నిజమా, నిజమేనా? ఆ పార్టీ అధిష్టానం ఎన్ని నిరసనలు, ధర్నాలు, పిలుపునిచ్చినా కూడా ఎక్కడా కూడా పెద్దగా స్పందన లేదు. కీలక నేతలంతా బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇలా ఫోటోలకు ఫోజులు ఇచ్చి తుర్రుమంటూ వెళ్ళిపోతున్నారు. వారి బాటలోనే యాక్టివ్ క్యాడర్ కావచ్చు, ద్వితీయ శ్రేణి కార్యకర్తలు కావచ్చు, లేదో ఏదో కొంత ముక్తాసరిగా ఆందోళనలో అంటే మేము కూడా ఆందోళన చేస్తున్నాం అన్న ధోరణిలో కూడా నేతలు అయితే కొంత పాలు పంచుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. అసలు వైసీపీ ఇప్పటిదాకా చేపట్టినటువంటి నిరసనలో రాష్ట్రంలో ఏ ఒక్క ప్రాంతంలో కూడా భారీ ప్రదర్శనలు కనిపించలేదంటూ చెప్పుకోవచ్చు. దానికి అతిశయోక్తి కాదు, ఎందుకంటే సాక్షాత్తు జగన్ సొంత జిల్లా కడపలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అయితే పార్టీ పత్రిక అయినటువంటి సాక్షి మాత్రం నిరసనలు హోరెత్తాయంటూ కూడా ఇక్కడ చాలా రకాలుగా ప్రచారం చేసింది. అయితే ఈ ప్రచారం వెనుక పార్టీ కేడర్లో కొంతమంది అయితే జనరల్గా లేనింది ఉందిగా చూపిస్తే ప్రజలు కూడా నమ్మరు. పార్టీలో ఉన్నటువంటి కేడర్ అయితే నిజంగా మనకు మనం సొంత డబ్బా కొట్టుకుంటున్నామేమో అనే ఒక ధోరణి కూడా పార్టీ కేడర్లో ఉంటుంది. సరే, మీడియా సమావేశంలో జగన్ ఏమన్నారు అనేది కనుక మనం చూసినట్లయితే, తాను కేంద్రంతో సంప్రదింపులు జరిపి రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే కూటమి సర్కార్ వాటిని 10 కాలేజీలు ప్రైవేటు పరం చేస్తుందని, దీనిని అడ్డుకుంటామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తగ్గేదే లేదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం పార్టీ నేతలు యాక్టివ్గా లేరు, సరైన సమయంలో చూసుకుని వారిని కూడా రంగంలోకి దిగుతారని, అప్పుడు కూటమి సర్కారుకు చుక్కలు చూపించడం ఖాయమనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చాలా ఘాటుగానే స్పందించారు. ఏది ఏమైనా కానీ తన పార్టీ ఇప్పుడు యాక్టివ్గా లేదని ఒక పార్టీ అధినేత హోదాలో జగన్ చెప్పడం చూస్తుంటే ఈ తరహా రాజకీయాలు నేతలు ఇంకెక్కడ చూసి ఉండరనేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా ఈ వాదన అయితే వినిపిస్తున్నారు. మరి రాజకీయ నేతలు అంటేనే తిమ్మిని బొమ్మిని చేసి కాలం గడిపే పరిస్థితులు ఉంటాయి. కొందరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పిన పార్టీ గురించి లేదా పార్టీ నేతల గురించి జగన్ మాదిరిగా మాట్లాడేటువంటి నేతలు చరిత్రలో ఎవ్వరూ కూడా ఉండరు. తమ పార్టీ పరిస్థితి బాగా లేకున్నా దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రత్యర్థి పార్టీలు ఎప్పుడు కూడా. అయితే విమర్శలు గుప్పిస్తూ నేతలు సాగుతూ ఉంటారు కాబట్టి ఆ విమర్శలకు ఇక్కడ జడిలో తన పార్టీ గురించి అభ్యర్థులు అంతగా ఆలోచించే లేని పరిస్థితి అన్నది కూడా చెప్పుకోవచ్చు. ఆయా పార్టీల అభిప్రాయం కూడా అదే. అయితే జగన్ వైపు ఒకవైపు తన ప్రత్యర్థి పార్టీలపైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూనే తన పార్టీలో కొంత బలహీనతలు ఇలా బయట పెట్టడం, ఆ రకంగా కొంత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ కూడా అబాసు పాలవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి జగనన్న ఇప్పటికైనా ఇటువంటి వాటిని కొంత గుప్పెట్లో పెట్టుకొని ఇటువంటి వ్యాఖ్యలు బయట రాకుండా కేడర్ని, సొంత పార్టీని కొంత ఇరుకును పెట్టే విధంగా, అంటే పార్టీని మన పార్టీకి అంత సీన్ లేదు అనే ధోరణిని కూడా ప్రదర్శించకుండా కొంత హుందాగా ప్రవర్తిస్తారా లేదనేది కూడా రాబోయే రోజుల్లో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.